Welcome to Kethaki Properties YouTube channel అండి. కొంపల్లి లొకేషన్లో direct company sale 2 and 3 BHK flat సేల్కి వచ్చేయండి. ఫుల్లీ గేటెడ్ కమ్యూనిటీలో ఉంటాయి. సపరేట్ G+3 club house వస్తుంది. ఇదంతా park, children play area, ready to move in పొజిషన్లో ఉన్నాయండి. మెయిన్ రోడ్ పక్కనే ఉంటుంది ప్రాజెక్ట్ వచ్చేసి. చాలా ప్రైమ్ లొకేషన్ అండి. చాలామంది అడుగుతుంటారు కొంపల్లి లొకేషన్లో ఉంటే పెట్టండి అని. చాలా మంచి ప్రాజెక్ట్. 2 BHK 3 BHK flats అండి. రెడీ టు మూవ్ ఇన్ పొజిషన్లో ఉన్నాయి. విత్ 80% బ్యాంక్ loan వస్తుంది. ఫుల్లీ గేటెడ్ ఎమ్యూనిటీస్ అన్నీ ఉన్నాయండి. 24/7 security, gym, multipurpose hall, children play area, indoor games, outdoor games. 2 BHK and 3 BHK అండి. ఇదే బిల్డర్ ఈ 4 BHK flats కూడా అండర్ కన్స్ట్రక్షన్లో అవైలబుల్ ఉన్నాయండి. కావాలంటే డిస్క్రిప్షన్లో ఉన్న కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేయొచ్చండి. కంప్లీట్ ఇన్ఫర్మేషన్ మీకు షేర్ చేస్తారు. ఇప్పుడు మీకు వెస్ట్ ఫేసింగ్లో ఉన్నటువంటి ఒక ఫ్లాట్ కవర్ చేసి చూపిస్తున్నాను. చాలా మంచి ప్రాజెక్ట్ అండి. Ready to move in position, fully gated community, main road పక్కనే ఉంటుంది. కొంపల్లిలో లొకేట్ అయి ఉంటుంది. 2 BHK and 3 BHK sizes available ఉన్నాయండి. మొత్తం 3 ఎకర్స్లో డెవలప్ చేశారు ఈ కమ్యూనిటీని. టోటల్గా 238 ఫ్లాట్స్ వస్తాయి ఈ కమ్యూనిటీలో. 2 BHK and 3 BHK flats 5 blocks వైజ్గా ఉంటుంది. 5 ఫ్లోర్స్ ఉంటుంది. G+5 floors. 2 BHK size వచ్చేసి 1157 SFT నుంచి స్టార్ట్ అవుతుంది. అదే 3 BHK maximum size వచ్చేసి 1837 SFT వస్తుంది. చూడొచ్చు, చాలా బాగుంటుంది కమ్యూనిటీ అయితే. కిడ్స్ పూల్ వస్తుంది, gym, multipurpose hall, library, guest rooms, indoor games, outdoor games, ample open space ఉంటుంది. Children play area, jogging track వస్తుంది. G+3 separate club house ఉంటుంది. మీకు ఫస్ట్ నేను కవర్ చేసి చూపించాను కదా. అవుటర్ రింగ్ రోడ్ అయితే జస్ట్ 6 కిలోమీటర్ల ఉంటుంది. సుచిత్ర సర్కిల్ అయితే 4 కిలోమీటర్స్ వస్తుంది. సినీ ప్లానెట్ నుంచి అయితే 2.5 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. ఫుల్ ఇన్ఫర్మేషన్ కోసం డిస్క్రిప్షన్లో ఇచ్చిన కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ అవ్వచ్చు. Thank you.